నా పేరు అజయ్ కుమార్ సార్.
సార్, ఇక్కడ బైక్ ఎక్స్చేంజ్ మేళా పెట్టారు కదా, ఎన్ని రోజులు అవుతుంది పెట్టి?
అవును.
దీనికి పెట్టడానికి గల ప్రధానమైన కారణాలు ఏంటి? ఎందుకు పెట్టాలి సార్?
ఓకే, నమస్కారం అండి అందరికీ. నేను ఇక్కడ మన భవానీపురం వరుణ్ మోటార్స్లో బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈవెంట్ కండక్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మనకి రాబోయే కొత్త సంవత్సరానికి మన బజాజ్ వెహికల్స్ కొత్త సంవత్సరం కొత్త వెహికల్స్ ఇవ్వాలనేది కాన్సెప్ట్ అనమాట. దీనికి వచ్చేసి మహా ఎక్స్చేంజ్ అండ్ లోన్ మేళా అనే కాన్సెప్ట్తో మనం ఈవెంట్ పెట్టడం జరిగింది ఇక్కడ. ఇది నిన్న వచ్చేసి గురువారము 11వ తారీఖు 12వ తారీఖు తేదీస్లో కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్లీ రీజన్ వచ్చేసి దీనికి పాత వాహనం ఏదైతే పాత వాహనంలో ఉన్నాయో చూసారా, 2020 లోపు బళ్ళన్నీ ఎక్స్చేంజ్ చేయడం జరిగింది. వాటిని ఇచ్చి ఎక్స్చేంజ్ ద్వారాగా ఎక్స్చేంజ్ ఆఫర్ వచ్చేసి 3000 రూపాయలు కండక్ట్ చేయడం జరిగింది కంపెనీ తరఫున. 3000 రూపాయలు ఎక్స్చేంజ్ బోనస్ ఇచ్చి కొత్త బండిలో కూడా 3000 నుంచి సుమారుగా 4000 దాకా క్యాష్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. ఈ ఈవెంట్ ద్వారా ఇప్పుడు అయ్యే వెహికల్స్ కాకుండా కొత్త వాహనం కొత్త డెలివరీ మా వరుణ్ మోటార్స్ నుంచి మేము ఇవ్వాలనేదే మెయిన్ ఈవెంట్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం అన్నమాట.
స్టార్ట్ చేశారు కదా, నిన్న ఇవాళ సుమారుగా ఎంతమంది కస్టమర్స్ వచ్చారు?
మనకి సర్వీసు సేల్స్ కండక్ట్ చేయడం జరిగింది సార్. సర్వీస్ వచ్చేసి ఈజీగా నిన్న ఒక 19 to 100 వెహికల్స్కి మనం సర్వీస్ చేయడం జరిగింది. సర్వీస్ అమౌంట్ కూడా వచ్చేసి 299కే చేయడం జరిగింది. మనం 299లో మనకు వచ్చేది ఏమేమి పాయింట్స్ వస్తాయంటే 1 లీటర్ ఇంజిన్ ఆయిల్ వస్తుంది, 5 point checkup, engine oil మారుస్తాము, 5 point checkup చేసి పంపించడం, వాటర్ వాష్ చేయడం జరిగింది. ఇంకోటి వచ్చేసి వెహికల్స్ కూడా 15 to 20 vehicles దాకా డెలివరీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ ఈవెంట్ కూడా వన్ బ్రాంచ్ అయితే కాదండి, మన Bhavanipuram 1 town 2 town branches 3 branches మీద ఈవెంట్ కండక్ట్ చేయడం జరిగింది. న్యూ వెహికల్స్ 15 to 20 vehicles delivery ఇవ్వడం జరిగింది. ఇంక్లూడ్ మన పాత వాహనాలకి ఏదైతే ఉన్నాయో సర్వీస్ ఆఫర్ అయితే ఏదైతే కండక్ట్ చేసామో వాటికి కూడా 100 వెహికల్స్ దాకా మనం సర్వీస్ చేయడం కూడా జరిగింది.
సర్వీస్కి సంబంధించి అమౌంట్ చాలా తక్కువగా పెట్టారు కదా, దాన్ని పెట్టడానికి గల కారణాలు ఏంటి?
అవును సార్. మనం సర్వీస్ చేయడానికి కారణం ఏంటంటే సార్, అమౌంట్ ఏదైతే ఉందో ఇప్పుడున్న పాత వాహనాలకి మార్చాలనేసరికి ఇప్పుడు షోరూమ్కి డైరెక్ట్గా వెళ్ళిపోతే 1000 రూపాయలు 2000 అట్లా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా ఉన్నారు. బయట మార్పిచ్చేద్దాము అన్న ఇదిలో ఉన్నారు. మనం ఏంటంటే వరుణ్ మోటార్స్ తరఫున కంపెనీ ఆయిల్, క్వాలిటీ ఆయిల్ అనేది ప్రమోట్ చేయడం అదొకటి ప్లస్ రీజన్. ఇంకోటి వచ్చేసి ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టాం కదా, పాత వాహనం ఏదైనా వస్తే ఎక్స్చేంజ్ ద్వారా మేము కొత్త వాహనం న్యూ వెహికల్ డెలివరీ ఇవ్వాలన్న కాన్సెప్ట్తో జరిగింది సార్.
ఇక్కడ పల్సర్ వెహికల్స్ మాత్రమే కనబడుతున్నాయి, ఇంకా వేరే బ్రాండ్స్ ఏమన్నా?
అన్ని వెహికల్స్కి మనం సర్వీస్ చేయడం జరిగిందండి. మనం ఒక్కటే కాదు, కాంపిటేటర్ వెహికల్స్, హీరో, హోండా ప్రతి వాహనానికి 299 రూపీస్కి లీటర్ ఇంజిన్ ఆయిల్ మార్చడం జరిగింది. Water wash, general checkup, 5 point checkup చేయడం కూడా జరిగింది సార్.
ఎలా ఉంది కస్టమర్స్ ఫీలింగ్, ఎలా ఉంది? హ్యాపీ?
కస్టమర్ ఫీలింగ్స్ అయితే వెరీ హ్యాపీ అండి. మేము ఇప్పుడు దాకా లాస్ట్ వన్ డేలో కూడా మనం 20 వెహికల్స్ ఇవ్వడం జరిగింది. సర్వీస్ కూడా 100 వెహికల్స్ దాకా చేసాము. కస్టమర్స్ అయితే మంచి సపోర్టివ్గా ఉన్నారు. మనకి బాగా స్పోర్టివ్నెస్గా మా దగ్గరికి ఈవెంట్లో పాల్గొంటున్నారు సార్.